సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తిని బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు, దాంట్లో డౌటే లేదు.
హ్మ్.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అలీపూర్ కలకత్తాలో పెట్టారు జైల్లో.
హ్మ్.
అది ఫస్ట్ ఒక ఇంట్రొడక్షన్ సుభాష్ చంద్రబోస్కి జైలు అంటే ఏంటనేది.
ఓకే.
ఎందుకంటే ఆయన చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిండ్రు, ఆయన తర్వాత కష్టపడ్డాడు, అక్కడక్కడ తిరిగారు, అన్నీ చేశారు.
అవును.
కానీ రెవల్యూషనరీస్తో చాలా మటుకు సంబంధాలు పెట్టుకున్నారు. అందుకే సుభాష్ చంద్రబోస్కి రెవల్యూషనరీస్ అంటే చాలా ఇష్టం అని, అంటే ఒక ఒక మోటివేషన్ ఉండే ఆయనకి.
హ్మ్. హ్మ్.
మన భారతదేశంలో రెవల్యూషన్ రెవల్యూషనరీ మూమెంట్స్ చూస్తే మూడు జో మూడు చోట్ల నుంచి వస్తాయి. ఒకటి బెంగాల్ బై నేచర్, ఇంకోటి బాం అప్పుడున్న బాంబే, దాని తర్వాత పంజాబ్.
హ్మ్.
మిగతా ప్లేస్లో కూడా ఉన్నాయనుకోండి, కానీ రెవల్యూషనరీ మూమెంట్స్కి కొన్ని స్పార్క్స్ వచ్చినాయి మూడు ప్లేస్ నుంచి. బెంగాల్ అయితే మనం మాట్లాడాం దీనికన్నా ముందు కూడా, మనం చాలా మంది సుభాష్ చంద్రబోస్ కానీ మిగతా వాళ్ళు కానీ, ఈవెన్ సిఆర్ దాస్ దగ్గర నుంచి నేర్చుకున్న పొలిటికల్ లెసన్స్ కూడా నేతాజీ తీసుకుంటే అక్కడ వాళ్ళ తోడున్న వాళ్ళు చాలా మటుకు డిఫరెంట్ గ్రూప్స్, బెంగాలీ గ్రూప్స్లో కూడా చాలా మటుకు రెబెల్స్ ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
ఆ రెబెల్స్ని మహాత్మా గాంధీకి అసలు పడలేదు. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీకి రెబెల్స్ అంటే పడదు, ఎందుకంటే ఆయన నాన్ వైలెన్స్ గురించి మాట్లాడతారు.
అవును.
దానికోసం చాలా ప్లేసెస్లో మీరు చూసుంటారు సుభాష్ చంద్రబోస్ డిఫరెన్స్ ఒపీనియన్ ఉండే అనమాట గాంధీకి కానీ మళ్ళీ తర్వాత నెహ్రూకి కూడా.
హ్మ్.